Today hardik pandya emotional అయ్యాడు. దానికి రీజన్ కొడుకు పుట్టినరోజు. బట్ రీసెంట్ గా హార్దిక్ భార్య నటాషా విడాకులు తీసుకొని సెర్బియాకి వెళ్లిన సంగతి తెలిసిందే. విడాకులు తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అని చెప్పకపోయినా అఫీషియల్ గా హార్దిక్ అండ్ నటాషాలు ఇద్దరు ఇలా చెప్పుకొచ్చారు. ఫోర్ ఇయర్స్ నుండి లైఫ్ ని కలిసి లీడ్ చేస్తున్నాం. మేము చాలా ట్రై చేసాం కలిసి ఉండడానికి, బట్ మా వల్ల అవుతలేదు. సో అందుకే విడిపోవాలని డిసైడ్ అయ్యాం. మా ఇద్దరి పరస్పర అంగీకారంతోనే విడిపోతున్నాము. మా ప్రైవసీని గౌరవించండి అంటూ రీసెంట్ గా డివోర్స్ విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న సంగతి తెలిసిందే. కానీ వాళ్ళ కొడుకుని మాత్రం నటాషానే ఫారిన్ కి తీసుకెళ్లిపోయింది. దీంతో ఈ రోజు వాళ్ళ సన్ బర్త్డే రోజు బరువెక్కిన గుండెతో నీ వల్ల ఎవ్రీడే జీవిస్తున్నాను, happy birthday my partner in crime, నా గుండె నిండా నా కొడుకే ఉన్నాడు, మాటల్లో చెప్పలేనంతగా ప్రేమిస్తున్నాను నిన్ను అగు అని హార్ట్ ఎమోజీతో ఎమోషనల్ పోస్ట్ చేశాడు హార్దిక్. దీనికి ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ హార్దిక్ కి మాత్రమే తెలుసు కొడుకు బర్త్డే రోజు పిల్లల్ని చూడకుండా హగ్ చేసుకోకుండా ఉంటే ఆ పెయిన్ ఎలా ఉంటుందో అని కమెంట్స్ పెడుతున్నారు.